Hey guys, welcome back to Mister Gearhead in Telugu. ఈరోజు మన ఛానల్లో ఈ Ola S one X three kilowatt battery ownership review అయితే తీసుకొచ్చాను. ఆ ఓనర్ ఎవరో కాదు, నా ఫ్రెండే. సో దీనిని వన్ ఇయర్ ఎక్కువగానే యూజ్ చేశాడు. యావరేజ్గా డైలీ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే తిరుగుతాడు. ఈ వన్ ఇయర్లో almost three sixty five three sixty times charging పెడుతూ దాదాపు టెన్ థౌజండ్ కిలోమీటర్స్ పైనే డ్రైవ్ చేశాడు. సో నా ఫ్రెండే కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం ఈ వన్ ఇయర్లో ఫేస్ చేసినవన్నీ షేర్ చేసుకున్నాడు. అండ్ ఓలా సర్వీస్ గురించి, కాస్ట్ గురించి అండ్ కొన్నప్పుడు ఇప్పటికీ మోటార్ పర్ఫార్మెన్స్ గురించి ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అండ్ గైస్, మీరు యూజ్ చేస్తున్న వెహికల్ని కూడా ఇలా మన ఛానల్లో లాంగ్ టర్మ్ ఓనర్షిప్ రివ్యూ ఇవ్వాలి, మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అండ్ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ మన సబ్స్క్రైబర్స్కి ఇన్ డీటెయిల్గా చెప్పాలనుకుంటే కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నా ఇన్స్టా లేదా మెయిల్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ వచ్చేసరికి ఓన్లీ హైదరాబాద్. ఇంకా ఈ వెహికల్ని డ్రైవ్ చేస్తూ మాట్లాడుకుందాం భయ్యా. ఆన్ అయితే చేద్దాం. డిస్ప్లే బ్రైట్నెస్ అయితే బాగుంది. ఈ వన్ ఇయర్లో దీని గురించి అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయలేదు. సో గైస్, బేసికల్లీ దీంట్లో ఫోర్ థింగ్స్ గురించి మనోడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాడంట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బటన్స్ అనమాట. Indicator, cruise controls, mode change buttons ఉంటాయి కదా. బయట పార్క్ చేసినప్పుడు వర్షానికి వాటర్ దీంట్లోకి వెళ్ళి సెన్సర్స్ అయితే పనిచేయటం ఆగిపోయిందంట. టూ టు త్రీ అవర్స్ అయితే వెయిట్ చేశాడు. అయినా వర్క్ అవ్వట్లేదని సర్వీస్ సెంటర్ దగ్గరికి తీసుకువెళ్తే వాళ్ళు బ్లోయర్స్తో బటన్స్ దగ్గర ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడితే అప్పుడు ఆన్ అయిందంట. సో ఇక్కడ కంపెనీ వాళ్ళు I P sixty six, I P sixty seven water resistancy అని ఎంత చెప్పినా జస్ట్ చిన్న వర్షానికే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాడు. ఇంకా సెకండ్ ప్రాబ్లం ఏంటంటే ప్యానల్ గ్యాప్స్. మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా ఈ ప్యానల్ గ్యాప్స్ అనేది కనిపిస్తున్నాయి. ఫ్రంట్లో ఫుట్ రెస్ట్ దగ్గర చాలా చోట్ల మీరు చూసుకోవచ్చు, అండ్ సస్పెన్షన్ దగ్గర. మెయిన్ ప్రాబ్లం ఇదే. ఈ ప్యానల్ గ్యాప్స్ చూసినప్పుడల్లా బండి వర్త్లెస్ అని ఫీల్ అవుతాడంట. ఈ మోడల్లోనే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్లో ఓలా కస్టమర్స్ ఈ ఇష్యూని అయితే ఫేస్ చేస్తున్నారు. లోపల నుంచి బండి ఎంత స్ట్రాంగ్ ఉన్నా కానీ బయట ఇలా కనిపిస్తే ఆ ఫీల్ అనేది వేరుంటుంది. ఇంకా థర్డ్ థింగ్ వచ్చేసరికి మొన్న వన్ వీక్ బ్యాక్ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాడు. వర్షం వల్ల ఈ బండి సగం వరకు మునిగిపోయింది. అయినా అంతా బాగానే ఉంది ఆ డే మొత్తం. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఫ్రంట్ టైర్ దగ్గర డిఫరెంట్ సౌండ్ అనేది వస్తుంది. టైర్ వాబుల్ అవ్వటం అండ్ లోపల నుంచి రస్ట్ వాటర్ వచ్చి ఆ ఫ్రంట్ టైర్ మొత్తం పెయింట్ అంటుకున్నట్టు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. So same day evening service centre దగ్గరికి తీసుకువెళ్ళాడు. అండ్ ఫోర్త్ థింగ్ వచ్చేసరికి cost of service major drawback అని చెప్పుకోవచ్చు ఓలాలో. ఇందాక టైర్ వాబుల్ అవుతుందని చెప్పాను కదా, సర్వీస్ సెంటర్ దగ్గర తీసుకువెళ్తే టైర్ది బేరింగ్స్ చేంజ్ చేయాలి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ బేరింగ్స్కి అండ్ అనదర్ సిక్స్ హండ్రెడ్ రిపేర్ చేసినందుకు అంట. ఇంకా అది విన్న ఓనర్ నెక్స్ట్ డే చేపిద్దామని ఇంటికి వెళ్తుంటే పక్కనే ఉన్న మెకానిక్ షెడ్లో హండ్రెడ్ రూపీస్కి ఫిట్టింగ్ చేస్తాం, ఆ బేరింగ్స్ ఏ ఆటోమొబైల్ షాప్లో దొరుకుతాయి తీసుకురామని చెప్తే సికింద్రాబాద్లో జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఓలా సర్వీస్ సెంటర్లో ఏ బ్రాండ్ అండ్ ప్రొడక్ట్ చెప్పాడో సేమ్ అదే దొరికింది.
ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్లో అయ్యే రిపేర్ జస్ట్ టూ హండ్రెడ్లోనే పర్ఫెక్ట్గా రిపేర్ చేయించాడు. అండ్ అనదర్ డ్రాబ్యాక్ ఏంటంటే బండి గురించి కాదు, ఛార్జింగ్ స్టేషన్స్ గురించి అనమాట. హైదరాబాద్లో ఎన్ని ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నా కానీ సగానికి సగం వర్క్ అవ్వటం లేదు. ఫాస్ట్ ఛార్జింగ్ డ్యామేజ్ అవటం వల్ల ఓలా యూజర్స్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇంకొకసారి దీని పికప్ టెస్ట్ చేద్దాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైడింగ్ మోడ్స్కి తగ్గట్టుగా రేంజ్ అనేది ఫ్లక్చువేట్ అవుతుంది. ఎక్కువలో మోర్ దెన్ వన్ టెన్ అయితే చూపిస్తుంది నైంటీ ఫోర్ పర్సెంట్ ఛార్జింగ్కి. ఒకసారి స్పోర్ట్స్లో పెట్టి టెస్ట్ చేద్దాం. పికప్ బాగానే ఉంది, అంతగా అయితే ల్యాగ్ లేదు. వన్ ఇయర్లో డిఫరెన్స్ లేదని ఓనర్ కూడా చెప్తున్నాడు. టాప్ స్పీడ్ ఈ స్పోర్ట్స్ మోడ్లో నైంటీ వరకు వెళ్తుంది. అండ్ ఈ స్పోర్ట్స్ మోడ్లో బ్యాటరీ కూడా ఎక్కువగా అయితే డ్రైన్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఎకో మోడ్కి స్విచ్ అవుదాం, టెస్ట్ చేద్దాం. చూశారు కదా, రేంజ్ కూడా పెరిగింది. ఎక్కువ కాబట్టి బ్యాటరీ కూడా అంతేమి డ్రైన్ అవ్వదు. ఈ ఎకో మోడ్లో టాప్ స్పీడ్ కూడా ఫార్టీ దీనికి మించి అయితే వెళ్ళదు. ఈ మోడ్లో లైక్ ఓల్డేజ్ వాళ్ళకి ఎక్కువగా ఇది బాగా యూజ్ అవుతుంది. బండి అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ ఉంది కాబట్టి కొంచెం ఖాళీగా ఉన్న రోడ్స్లో ఇది ఆన్ చేసుకొని జాలీగా క్రూజ్ చేసుకోవచ్చు. ట్వంటీ స్పీడ్ నుంచి క్రూజ్ కంట్రోల్ అనేది వర్క్ అవుతుంది. సస్పెన్షన్ కూడా బాగానే ఉంది. ఈ వన్ ఇయర్లో దీని గురించి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయలేదు. ఇంకా దీంట్లో రివర్స్ ఆప్షన్ కూడా ఉంది. థ్రాటిల్ని రివర్స్ అంటే ఫైవ్ టు టెన్ స్పీడ్లో రివర్స్ అవుతుంది. ఇంకా స్టోరేజ్ స్పేస్ గురించి మాట్లాడుకుంటే thirty seven litres of storage స్పేస్ని offer చేస్తున్నారు. ఇంకా మనోడు మొత్తం ఛార్జెస్ అండ్ స్టఫ్తో నింపేశాడు, చూసుకోవచ్చు. అండ్ ఫ్రంట్లో మనకి టూ పాకెట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో మనం మొబైల్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. సేమ్ ఇదే ప్లేస్లో దీని పైన మోడల్స్లో స్పీకర్స్ ప్లేస్ చేశారు. సో ఇది గైస్, ఈ ప్రాబ్లమ్స్ తప్ప ఇప్పటి వరకు అన్నీ బెస్ట్ అని చెప్పొచ్చు. ఛార్జింగ్ విషయంలో మోటార్ పర్ఫార్మెన్స్, సస్పెన్షన్, డిస్ప్లే ఇవన్నీ వర్కింగ్ గుడ్ అని అంటున్నాడు. అండ్ ఆల్సో దీంట్లో సీట్ కవర్ కూడా ఓలాలో డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. చాలా లో క్వాలిటీ సీట్ కవర్స్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా ఓలాలో ఏ బండి కొన్నా కానీ ఫస్ట్ వేయించుకోవాల్సింది మెయిన్ యాక్సరీస్ ఇదనమాట. ఇదనమాట guys long term ownership review అయితే. సో చెప్పాను కదా, మీరు మీ ఓనర్షిప్ రివ్యూని మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, ఓన్లీ హైదరాబాద్ లొకేషన్. ఇంకా అదే ఫ్రెండ్స్ రివ్యూ అయితే. ఇలాంటి కార్స్ అండ్ బైక్స్ కంటెంట్ తెలుగులో డైలీ కావాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys, please drive safe.